ఈరోజు భారతీయ జనతా పార్టీ గూడూరు డివిజన్లోని కోట మండలంలో నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. పార్టీ అధ్యక్షుడిగా పులిమి సురేష్ ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరిని పనబాక కోటేశ్వరరావు, సారంగ రమేష్ బాబు, దూరిగిరి గారు పోసిన వెంకయ్య ప్రతిపాదించారు. పనబాక కోటేశ్వరరావు గారి పదవి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గిరిధర్ రెడ్డి గారు, జిల్లా కోర్ కమిటీ సభ్యుడు సారంగ రమేష్ గారు, మాజీ మండలి ప్రెసిడెంట్ గారు, బీసీసీఎల్ తిరుపతి జిల్లా కార్యదర్శిగా పోసిన వెంకయ్య గౌడ్ గారు మరియు ముఖ్యులు పాల్గొన్నారు. దువ్వూరు గిరిధర్ రెడ్డి గారు, మండల ఎన్నికల అధికారి డాక్టర్ శ్రీహరి గారు పాల్గొన్నారు.
సుధీరు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నేను అన్నిలా అంటే వేరే వేరే వాటికి ఉపయోగించుకోకుండా నా పార్టీ అంటే బీజేపీ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కోట మండలాధ్యక్షుడు పదవి నాకు ఇచ్చినందుకు సర్వదా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక సామాన్య స్థాయి సామాన్య స్థాయి నుంచి ఈ రోజుకి ఈ కోట మండలానికి అధ్యక్షుడు కావడానికి నాకు సహకరించిన కోటేశ్వరరావు గారు, గిరిధర్ రెడ్డి గారు, రమేష్ గారు, వెంకయ్య గారు, కొత్త వెంకయ్య, వెంకటేశ్వర్లు, ప్లస్ సుధీరు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వెంకటేశ్వర
ఈ అవకాశాన్ని నేను అన్నిలా అంటే వేరే వేరే వాటికి ఉపయోగించుకోకుండా నా పార్టీ అంటే బీజేపీ జనతా పార్టీ ఎదుగుదలకు పార్టీ ఉద్దేశం ప్రకారము పేదలకి సహాయం చేసే కార్యక్రమాలన్నీ సర్వదా నిర్వహిస్తూ పేదలకు సహాయం చేసే దిశగా ముందుకు వెళ్తానని తెలియజేస్తున్నాను.
కార్యక్రమాలను. భారతీయ జనతా పార్టీ మామూలుగా సాధారణ ఎన్నికలు ఎట్లా జరుగుతాయో అట్లా మిగతా అన్ని రాజకీయ పార్టీల్లో ఎలక్షన్ ఎట్లా ఉంటాయంటే ఎవరో ఒకరు ఎక్కడో నుంచి మడిచి ఆయన మండలాధ్యక్షుడు ఉంటాడు, ఆయన జిల్లా అధ్యక్షుడుగా ఉంటాడు అనే ప్రక్రియ జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఎవరున్నారనేది సామాన్య కార్యకర్త నిర్ణయిస్తాడు. సామాన్య కార్యకర్త ఎవరికి సామాన్య కార్యకర్తగా ఎవరికి అందుబాటులో ఉంటాడో వారినే మండలాధ్యక్షులుగా ఎన్నుకునే స్వేచ్ఛగా బూత్ అధ్యక్షుడికి, అదేవిధంగా క్రియాశీల సభ్యులకి ఉంటుంది. ఆ ప్రక్రియలోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికలు జరుగుతుంది. ఆ ప్రక్రియలోనే ఈరోజు పులి సురేష్ కోట మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే భారతీయ జనతా మిగతా పక్షానికి భారతీయ జనతా పార్టీకి ఉన్న తేడా ఏంటంటే, భారతీయ జనతా పార్టీ నీ దగ్గర డబ్బు ఉందా లేక పలుకుబడి ఉందా చూడదు. సామాన్య కార్యకర్తనే పనిచేస్తున్నాడా లేదా, పార్టీకి పనిచేస్తున్నాడా లేదా, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాడా లేదా అని చూస్తే ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోతుంది. నేను కూడా ఒక సామాన్య కార్యకర్తగా ఈ పార్టీలో చేరా. చేరడం జిల్లా ఎస్ఎంఎస్ సెక్రటరీ గాను, ఎస్ఎంఎస్ ప్రెసిడెంట్ గాను, ఎస్ఎంఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గాను, తర్వాత జిల్లా వైస్ ప్రెసిడెంట్ గాను, జిల్లా జనరల్ సెక్రటరీగా, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఈరోజు ఉన్నా. ఎందుకంటే పార్టీలో ఎంత పని చేస్తే నువ్వు పార్టీకి టైం ఇచ్చి పనిచేస్తా ఉంటే నిన్ను పార్టీ పెంచుకుంటా పోతుంది, ఎన్నో ఉన్నత పదవులు అనుభవించే అవకాశం లభించే అవకాశం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా చాలా చిన్న కుటుంబం నుంచి, ఆర్ఎస్ఎస్ గారి స్థాయి నుంచి చిన్న కుటుంబం నుంచి వచ్చి చాలా నిబద్ధతతో ఈరోజు అందరికీ తెలిసిన సత్యమే, నరేంద్ర మోడీ గారు టీ అమ్ముకొని ఈరోజు మన దేశ ప్రధాని అయినాడు. అమెరికా లాంటి దేశాలు ఈయన మా దేశానికి రావద్దు అని ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ దేశం నువ్వు మా దేశానికి రావద్దు, బరి పరిష్కరిస్తున్నావు రావద్దు అని హెచ్చరించిన వాళ్ళు ఈరోజు వాళ్లే నరేంద్ర మోడీ గారికి రెడ్ కార్పెట్ వేసి రాయ అన్నారు. అంటే ప్రపంచ దేశాల్లో ఈరోజు భారతదేశం చరిత్ర ఎట్లా పెరిగింది, విశ్వగురుగా ఎట్లా ఉందనేది, పరిపాలన ఎట్లా ఉండాలా అనేది నరేంద్ర మోడీ గారు చూపించారు. ఇప్పుడు దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల ముందు ప్రధానమంత్రి అంటే ఇంకా మన పరిస్థితులు బాగుండేవి కదా అనే అనే ఉద్దేశంతో కోరుకున్నారు. కరోనా టైంలో అన్ని దేశాలు భయపడిపోయి జనాలు చచ్చిపోతూ ఉంటే మనం ఎంతో ఎంతో సమర్థవంతంగా ఆ కరోనా ఇంజక్షన్ కూడా అన్ని దేశాలకి అందించడం జరిగింది. ఎన్నో సమస్యలు ఈ దేశంలో సమస్యలు పరిష్కారం కావు, ఈ దేశం ఇంతే ఇంకా ఇంకా ఉన్న ఉన్నత ఇంకా కింద పడిపోతుందనే స్థాయిలో ఎందుకు తెలియకుండా ఒక ఒక ప్రాణ నష్టం కలగకుండా చిన్న గలబాలు లేకుండా కూడా కాశ్మీర్ అయితేనేమి, త్రిపుర త్రిపుర తలాక్ అయితేనేమి, చైనా బార్డర్ ఉన్నటువంటి ఎన్నో అనేక సమస్యల్ని, ఈ తీరవు అన్న సమస్యలను కూడా చాలా సునాయాసంగా ఆ సమస్యను పరిష్కరించి దేశాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము సైతం ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నందుకు మేము గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం కూడా. ఈ రోజుకి పదకొండు సంవత్సరాల నుంచి ఈ రోజు కూడా చిన్న అవినీతి లేదు. అవినీతి లేకుండా అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. మా మహిళలకి అయితేనేమి, ఎంప్లాయీస్కి అయితేనేమి, పేదవాడు పేదవాడు పడే బాధ ఆయనకు తెలుసు కాబట్టి నిరంతరం ప్రజాసేవకి పేదల గురించి ఆలోచిస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో చేస్తున్నాడు. అందువల్ల ఈ జన్ధన్ ఖాతాలో పెట్టి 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 ఎన్నో బ్యాంకులు జన్ధన్ పేదలకు అందరికీ రిజైన్ చేశాడు. అదే అదే ఆన్లైన్ పేమెంట్ పెట్టినప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఎవరు చేస్తారు? ఈరోజు ఈ నరేంద్ర మోడీకి ఏం పని లేదు, ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ ఎవరు చేస్తారంటే ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో ఆన్లైన్ పేమెంట్, జేబులో డబ్బులు ఉండడం లేదు, ఆన్లైన్ పేమెంట్ జరుగుతూ జరుగుతూ ఉంది. అటువంటి విప్లవ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా నడ్డా గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నట్టు మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా సురేష్ కూడా కష్టపడి ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాం. ప్రపంచంలోనే స్వతంత్రంగా ఎన్నికలు జరిగే పార్టీ భారతీయ జనతా పార్టీ. మామూలుగా సాధారణ ఎన్నికలు ఎట్లా జరుగుతాయో అట్లా మిగతా అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్ ఎట్లా ఉంటాయంటే ఎవరో ఒకరు ఎక్కడో నుంచి మడిచి ఆయన మండలాధ్యక్షుడు ఉంటాడు, ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉంటాడు అనే ప్రక్రియ జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఆ ఎవరు ఉండాలనేది సామాన్య కార్యకర్త నిర్ణయిస్తాడు. సామాన్య కార్యకర్త ఎవరికి సామాన్య కార్యకర్తగా ఎవరికి అందుబాటులో ఉంటాడో వారినే మండలాధ్యక్షులుగా ఎన్నుకునే స్వేచ్ఛ బూత్ అధ్యక్షుడికి, అదేవిధంగా క్రియాశీలక సభ్యులకి ఉంటుంది. ఆ ప్రక్రియలోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికలు జరుగుతాయి. ఆ ప్రక్రియలోనే ఈరోజు పులి సురేష్ కోట మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే భారతీయ జనతా మిగతా పక్షానికి భారతీయ జనతా పార్టీకి ఉన్న తేడా ఏంటంటే, భారతీయ జనతా పార్టీ నీ దగ్గర డబ్బు ఉందా, పలుకుపడుతుందో చూడదు. సామాన్య కార్యకర్త పనిచేస్తున్నాడా లేదా, పార్టీకి పనిచేస్తున్నాడా లేదా, ప్రజా సమస్యల పైన పోరాడుతున్నాడా లేదా అని చూస్తే ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోతుంది. నేను కూడా ఒక సామాన్య కార్యకర్తగా ఈ పార్టీలో చేరా. చేరడం జిల్లా ఎస్ఎం సెక్రటరీ గాను, ఎస్ఎం ప్రెసిడెంట్ గాను, ఎస్ఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గాను, తర్వాత జిల్లా వైస్ ప్రెసిడెంట్ గాను, జిల్లా జనరల్ సెక్రటరీగా, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఈరోజు ఉన్నా. ఎందుకంటే పార్టీలో ఎంత పనిచేస్తే పార్టీకి టైం ఇచ్చి పనిచేస్తా ఉంటే నిన్ను పార్టీకి పెంచుకుంటా పోతుంది, ఎన్నో ఉన్నత పదవులు అనుభవించే అవకాశం లభించే అవకాశం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా చాలా చిన్న కుటుంబం నుంచి, ఆర్ఎస్ఎస్ స్థాయి నుంచి, చిన్న కుటుంబం నుంచి వచ్చి చాలా నిబద్ధతతో ఈరోజు అందరికీ తెలిసిన సత్యమే, నరేంద్ర మోడీ గారు టీఎం కొని ఈరోజు దేశ ప్రధాని అయినాడు. అమెరికా లాంటి దేశాలు ఈయన మా దేశానికి రావద్దు అని ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ దేశం నువ్వు మా దేశానికి రావద్దు, నిన్ను పరిష్కరిస్తున్నావు రావద్దు అని హెచ్చరించిన వాళ్ళు ఈరోజు వాళ్లే నరేంద్ర మోడీ గారికి రెడ్ కార్పెట్ వేసి రాయ అంటున్నారు. అంటే ప్రపంచ దేశాల్లో ఈరోజు భారతదేశం చరిత్ర ఎట్లా పెరిగింది, విశ్వగురుగా ఎట్లా ఉందనేది, పరిపాలన ఎట్లా ఉండాలా అనేది నరేంద్ర మోడీ గారు చూపించాడు. ఇప్పుడు దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే నరేంద్ర మోడీ గారికి పది సంవత్సరాల ముందు ప్రధానమంత్రి అంటే ఇంకా మన పరిస్థితులు బాగుండేవి కదా అనే అనే ఉద్దేశంతో కోరుకున్నారు. కరోనా కరోనా టైంలో అన్ని దేశాలు భయపడిపోయి జనాలు చచ్చిపోతా ఉంటే మనం ఎన్నో ఎంతో సమర్థవంతంగా కరోనా ఇంజక్షన్ కూడా అన్ని దేశాలకి అందించడం జరిగింది. ఎన్నో సమస్యలు ఈ దేశంలో సమస్యలు పరిష్కారం కావు, ఈ దేశం ఇంతే ఇంకా ఇంకా ఉన్న ఉన్నత ఇంకా కింద పడిపోతుందనే స్థాయిలో ఎందుకు తెలియకుండా ఒక ఒక ప్రాణ నష్టం కలగకుండా, చిన్న గలబాలు లేకుండా కూడా కాశ్మీర్ అయితేనేమి, త్రిపుల్ త్రిపుల్ తలాక్ అయితేనేమి, చైనా బార్డర్లో ఉన్నటువంటి ఎన్నో అనేక సమస్యలు, ఈ తీవ్రమైన సమస్యలు కూడా చాలా సునాయాసంగా ఆ సమస్యలు పరిష్కరించి దేశాన్ని అభివృద్ధి పథంలో పరిగెత్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము సైతం ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నందుకు మేము గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం కూడా. ఈ రోజుకి పదకొండు సంవత్సరాల నుంచి ఈ రోజు కూడా చిన్న అవినీతి లేదు, అవినీతి లేకుండా అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. మా మహిళలకి అయితేనేమి, ఎంప్లాయీస్కి అయితేనేమి, పేదవాడు పేదవాడు పడే బాధ ఆయనకు తెలుసు కాబట్టి నిరంతరం ప్రజాసేవకి పేదల గురించి ఆలోచిస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో చేస్తున్నాడు. అందువల్ల ఈ జన్ధన్ ఖాతాలు పెట్టి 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 ఎన్నో బ్యాంకులు జన్ధన్ పేదలందరికీ రిజెక్ట్ చేశాడు. అదే అది ఆన్లైన్ పేమెంట్ పెట్టినప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఎవరు చేస్తారు? ఈరోజు ఈ నరేంద్ర మోడీకి ఏం పని లేదు, ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ ఎవరు చేస్తారంటే ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో ఆన్లైన్ పేమెంట్, జేబులో డబ్బులు ఉండడం లేదు, ఆన్లైన్ పేమెంట్ జరుగుతా జరుగుతూ ఉన్నాయి. అటువంటి విప్లవ విప్లవాత్మకమైన మార్పులు తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా, నడ్డా గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నట్టు మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా సురేష్ కూడా కష్టపడి ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాం. ప్రపంచ దేశాల్లో భారతదేశం పటంలో లేకుండా పోతుందేమో అన్న దశలో నరేంద్ర మోడీ గారు ఒక సాధారణమైన కుటుంబం, చాలా చిన్న కుటుంబం నుంచి ఒక టీ అమ్ముకునే స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగారంటే అది భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. మిగతా ఏ రాజకీయ పార్టీలో సాధ్యం కాదు. డబ్బులు ఉన్న వాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రమే అవుతారు. భారతీయ జనతా పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో ఆ వాళ్ళని పార్టీ గుర్తిస్తుంది. ప్రధానమంత్రి స్థాయి తీసుకెళ్ళి రాష్ట్రపతి స్థాయి కూడా తీసుకెళ్లే అది కేవలం ప్రధాన భారతీయ జనతా పార్టీలో మాత్రమే జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి, చాలా పేదోడు, చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకి పేదోళ్ళు పడే కష్టాలు తెలుసు కాబట్టి ప్రతి ఇంటికి మరుగుదొడ్డి, ప్రతి ఇంట్లో ఆ ఇల్లు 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 కావాలని, అదేవిధంగా కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం మనిషికి ఐదు కిలోల లెక్కన ఇప్పటికీ రెండు వేల ఇరవై ఏడు వరకు నరేంద్ర మోడీ బియ్యం అందిస్తూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు రేషన్ షాపులో కూడా నరేంద్ర మోడీ గారి బియ్యం అందిస్తుంది. జన్ధన్ ఖాతాలు, రోడ్డు మీద మా ఆడపడుచులు రోడ్డు మీద బహిర్భూమికి పోతున్నారు ఉద్దేశం అది చూడలేక ఆయన ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టించిన ఘనత. ప్రపంచ దేశాల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటి ఉంది, ఇండియా ఒకటి ఉంది అనేది ఒక జరుగుతుంది. చైనా, పాకిస్తాన్ ఒక పక్క మన దేశాన్ని ఆక్రమించి అనేక విధాలుగా మనం ఒత్తిడి తెస్తూ ఉంటే ఈరోజు ఆ చైనా, పాకిస్తాన్లు సలాం అంటూ భారతదేశాన్ని సహాయం కోరుతూ ఉన్నాయి. అంతటి అభివృద్ధి చేస్తున్న నరేంద్ర మోడీకి అన్నద అన్నదండగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ ఇంకా పెరగాలి. స్థానిక సంస్థల్లో కూడా పోటీ చేసి స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీలని, పంచాయతీలను కూడా గెలిపించాలని ఆ విధంగా మనం కృషి చేయాలి. నిరంతరం ప్రజల సమస్యల మీద భారతీయ జనతా పార్టీ పోరాడుతూ ఉంటుంది, పోరాడుతూనే ఉంటాం. అటువంటి ఈ పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ పాలనలో ఎక్కడ కూడా అవినీతి లేదు. అటువంటి అవినీతి లేనిటువంటి పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా మేము సైతం ఉన్నామంటే దానికి మేము నిజంగా ధన్యవాదాలు, అదృష్టవంతులని చెప్పుకోవాలి. అవినీతిని మూటగట్టుకుని భూస్థాపితమైన పార్టీలు కాకుండా రోజు రోజుకి అభివృద్ధి చెంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒకటి ఉంది అనే స్థాయికి విశ్వగురువుగా భారతదేశంలో భారతదేశం ఒకటి కనబడతా ఉంది. అందుకని మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్య నిబద్ధత కార్యకర్తలుగా పనిచేయాలని కోరుకుంటున్నా. ఈ మనకు అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ శ్రీహరి గారిని మనం ఉద్దేశించి కొంచెం రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది ఇంతమందిని చూసి. ఈరోజు ఒక మండల సమావేశానికి ఇంతమందికి అందరు రావటం కూడా చాలా సంతోషదాయకం. ముందు పెద్దలు గిరిధర్ రెడ్డి గారు చెప్పారు, ఆ పాత రోజులు గుర్తుని వస్తాయని. కాబట్టి ఖచ్చితంగా మన భారతదేశానికి, మనకే కాదు భారతదేశానికి కూడా మంచి రోజులు వచ్చాయి మోడీ గారు వచ్చిన తర్వాత. కాబట్టి అటువంటి కార్యక్రమంలో ఈరోజు కోటేశ్వరరావు గారు, మన రాష్ట్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా గతంలో మనకి జనరల్ సెక్రటరీ ఉన్నారు జిల్లాకి, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.